సంపాదనలో అమెరికాతో పోటీపడు, విజ్ఞానంలో జపాన్, చైనా, రష్యాలతో పోటీపడు, తప్పులేదు. కానీ నాగరికతలో మాత్రం ఏ దేశంతోనూ పోటీ పడకు. ఎందుకంటే భారతదేశానికి మించిన సంస్కృతి, సాంప్రదాయాలు ఏ దేశంలోనూ లేవు. నా దేశంలో రేషన్ ఇస్తే కానీ తినలేని, ఫ్రీ ఇస్తే కానీ బస్సులో ప్రయాణం చేయలేని పేదలున్నారు. కానీ కొత్త సినిమాకి పది రోజుల్లో వెయ్యి కోట్లు కలెక్షన్లను వచ్చేస్తాయి. ఎలా అని మాత్రం అడక్కండి. యువతను ఎక్కువగా చెడగొట్టేది సినిమాలే. నాలుగేళ్ల కుర్రాణ్ణి మనం పెంచలేక హాస్టల్లో పారేస్తున్నప్పుడు వాళ్లకు నలభై ఏళ్ళు వచ్చాక మనల్ని వృద్ధాశ్రమంలో వదిలేస్తే తప్పేమైనా ఉందా? భార్యగా మొగుడు సంపాదించడంలో సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ వాడిని అపార్థం చేసుకుని వాడికి మనశ్శాంతి లేకుండా మాత్రం చెయ్యకు.